వైద్య ఆరోగ్య శాఖ పరిధిలో పనిచేసేటువంటి ఉద్యోగులకు అందరికీ నమస్కారం. మన డిపార్ట్మెంట్లో పర్మనెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ ఉన్నారు, స్కీమ్ వర్కర్స్ ఉన్నారు, స్కీమ్ ఎంప్లాయీస్ ఉన్నారు, national scheme health mission employees ఉన్నారు. అలాగే స్టేట్లో సంబంధించినటువంటి కొన్ని సపరేటు స్కీమ్లలో ముఖ్యంగా టీబీ కంట్రోల్ కావచ్చు, లేకపోతే మలేరియా కావచ్చు, ఎరాడికేషన్ ప్రోగ్రామ్ కావచ్చు, లేదు ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ కావచ్చు, ఇట్లా అనేక రకాల లెప్రసీ కావచ్చు, అనేక రకాల స్కీమ్స్లో కూడా చాలా మంది పనిచేస్తూ ఉన్నారు. ల్యాబ్స్లో పనిచేస్తున్నారు, టీఎంలో పనిచేస్తున్నారు, బ్లడ్ బ్యాంక్లో పనిచేస్తున్నారు. ఇట్లా ఓవరాల్గా చూసుకుంటే సుమారు లక్ష మంది మన డిపార్ట్మెంట్లో ఉద్యోగస్తులంతా పనిచేస్తున్నారు. వీళ్ళకి సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం గత మూడు సంవత్సరాలుగా C I T U Telangana United Medical and Health Employees Union అనేక పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ ఉన్నది. అందులో ప్రధానంగా జీతాలు పెంచాలి, అలాగే అనేక రకాల సౌకర్యాలు కల్పించాలి, ఖాళీ పోస్టులు భర్తీ చేయాలి, ప్రమోషన్లు ఇవ్వాలి, బదిలీలు చేపట్టాలి అని చెప్పేసి ఈ హాస్పిటల్లో పనిచేసే శానిటేషన్ వర్కర్ కాడ నుంచి పై దాకా గెజిటెడ్ ఆఫీసర్ వరకు ఈరోజు అందరి సమస్యల పైన మన medical and health employees union పనిచేస్తాము సిఐటి. ఈ సమస్యలు రాబోయే కాలంలో పరిష్కారం చేసుకోవడం కోసం ఐక్య ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకుపోవడం కొరకే మహాసభలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నాం. దానిలో భాగంగా నవంబర్ తొమ్మిదవ తేదీన మన సంగారెడ్డి పట్టణంలో రాష్ట్ర నాలుగవ మహాసభలు Telangana United Medical and Health Employees Union మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఈ మహాసభను మనమందరం కూడా జయప్రదం చేయాలి. మొత్తం మన ఉద్యోగులందరి సమస్యలపైన పెద్ద ఎత్తున తీర్మానాలు చేసుకొని ఆ తీర్మానాల్ని అమలు చేయడం కోసం కార్యాచరణ రూపొందించుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ మహాసభల జయప్రదం కోసం తమ వంతుగా అందరూ సహాయ సహకారాలు అందించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. అలాగే ఈ మహాసభలకు మన డిపార్ట్మెంట్లోని అనేక మంది అధికారులు, అలాగే అనేక మంది ఉన్నతాధికారులు అందరూ కూడా అందరూ కూడా సహాయ సహకారాలు తీసుకోవాల్సిన పరిస్థితి కూడా ఉంది. ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేయాల్సిన అవసరం ఉంది. సిఐటి సంగారెడ్డి నాయకత్వం కూడా ముందుకొచ్చి మహాసభలు జరుపుతా ఉన్నది. అలాగే సిఐటి రాష్ట్ర అధ్యక్షులు చుక్కా రాములు గారు, అలాగే రాష్ట్ర జె మల్లికార్జున గారు ఆహ్వాన సంఘం చైర్మన్, అలాగే అక్కడ జిల్లా సిఐటి నాయకులు, అధ్యక్షులు, కార్యదర్శులు, ఆఫీస్ బేరర్స్, మెడికల్ యూనియన్ నాయకులు వీళ్ళందరూ కూడా హాజరై పెద్ద ఎత్తున జయప్రదం చేసుకోవడానికి ఒక కృషి జరుగుతా ఉన్నది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులందరూ కూడా మీరు సహకరించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను.